హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అయితే నేను ఈ రోజు ఒక భయంకరమైనటువంటి ఒక మొక్క పరిచయం చేయబోతున్నానండి. ఆ మొక్క పేరు, దీన్ని వయ్యారి భామ అంటారు. ఇది సైంటిఫిక్ నేమ్ ఏంటంటే పార్థినియం హిస్ట్రోపాస్ అంటారు. అలాగే ఏ జాతి ఏ ఫ్యామిలీ అంటే ఇది ఆస్టరేసి కుటుంబానికి చెందినటువంటి అతి పెద్ద భయంకరమైన మొక్క అండి. ఇది ఎక్కడ పుట్టిందంటే అమెరికాలో పుట్టింది. సో 1956లో గుర్తించారు ఇది. సో ఆహార ధాన్యాల్లో నుంచి ఇది మన ఇండియాలో దిగుమతి చేశారండి. ఇది వెరీ డేంజర్ అండి ఇది. సో పంటలకే అంటే పంటలకి నష్టం అండి, అలాగే మనుషులకు ప్రమాదం అండి. సో ఎంతో అలాగే వ్యాధులు వస్తాయి. అంటే మెదడు వాపు వ్యాధి అంటే ఎగ్జిమా, హైపర్ ఉబ్బాసం లాంటి, బ్రాంకిటైస్ లాంటి వ్యాధులు వస్తాయి. ఈ మొక్క ఆకులు చర్మానికి రాసుకుంటే తామర వస్తుంది, పొప్పుడి కనురెప్పలు వాపు వస్తాయి. పొలాల్లో పని చేసిన రైతులకు కూడా ఎంతో నష్టం అండి. మీకు ఎక్కడైనా ఈ మొక్క కనిపిస్తే వెంటనే రిమూవ్ చేసండి. మీ పంట పొలాలు కావచ్చు, గార్డెన్ లో కావచ్చు, ఎక్కడైనా స్కూల్స్, కాలేజీలో.